హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా భారీ వర్షాలు అయితే పడుతున్నాయండి. అలాగే ఈ రోజు నుంచి ఇంకా భారీగా వర్షాలు పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే ఈ జిల్లాలో అయితే ఈ రోజు అయితే భారీ వర్షాలు అయితే పడతాయి. సో తప్పకుండా మీరు ఏ జిల్లాకి చెందిన వారు, అలాగే మీ సైడు వర్షాలు పడుతున్నాయా లేదా జస్ట్ కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ అప్డేట్ గురించి మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. తెలంగాణ రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీగా వర్షాలు పడతాయని చెప్పేసి హైదరాబాద్ వాతావరణ కేంద్రం అంచనా వేసింది. అలాగే నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్ జిల్లాలకు red alert, అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు జారీ చేసింది. అలాగే ఆదిలాబాదు, ఆసిఫాబాదు, సిద్దిపేట, సంగారెడ్డి, ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి వరంగల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అదే కాకుండా అక్కడ భారీగా వర్షాలు పడే అవకాశం కూడా ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారండి. అలాగే మిగతా జిల్లాలకు ఎల్లో అలర్ట్ మోస్తారు నుంచి భారీగా పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా ప్రకటించడం అనేది జరిగింది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఎవరైతే ఇళ్లకు అంటే ప్రయాణాలు చేయాలనుకున్న వాళ్ళు, అలాగే కరెంటు పోల్స్ దగ్గర కానీ సో జాగ్రత్తగా వహించండి. ఎందుకంటే మనకు ఈ నీటి వల్ల ఎర్త్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి మన ఛానల్ ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరూ కీప్ స్మైలింగ్.